Audio Jungle.
నడిబొడ్డున గల ఓ ఫ్లైఓవర్లో తరచుగా రోడ్డు ప్రమాదాలు రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి మనం చూస్తున్నాం. సో వాటిని నివారించడానికి ముఖ్యమైన ముఖ్యంగా మనిషి యొక్క ప్రాణం చాలా విలువైనది. దాన్ని కాపాడడంలో భాగంగా మన జమ్మికుంట మున్సిపాలిటీ మన పట్టణ ప్రజల సహకారంతో, స్థానిక నాయకుల సహకారంతో మీరు కట్టిన పనులకు ఈరోజు మనం ప్రమాదాల నివారణకై మన జమ్మికుంట పట్టణం గల ఫ్లైఓవర్పై ఇంతకుముందు కేవలం ఒక ఇరవై ఏడు ఇరవై ఎనిమిది పోల్స్కి లైట్లు వెలిగాయి. అన్ని లైట్స్ అన్ని పోల్స్కు లైట్ వెలిగేలా చేశాం. వాటితో పాటుగా స్ట్రీట్ లైట్స్, ఎందుకంటే రాత్రి ఎవరైనా వేరే ఊరు నుండి వచ్చినా కొద్దిగా నిద్రమబ్బులున్నా వాళ్ళకి స్టిక్ కావడానికి ఎటువంటి ప్రమాదం జరగకుండా ఆ ప్రమాద నివారణకి మనం ఈరోజు స్ట్రీట్ లైట్స్ కూడా తీసి వేయడం జరిగింది. ముఖ్యంగా కేవలం ఈ ఫ్లైఓవరే కాకుండా పట్టణంలోని అన్ని వార్డుల్లో మనకు లైట్స్ చాలా లైట్స్ యొక్క కొరత ఉంది. వాటిని ఆల్రెడీ మనం తెప్పించడం జరిగింది. ముఖ్యంగా పట్టణంలో ఉన్న అన్ని వార్డులో ఈరోజే మనం అన్ని లైట్స్ బిగించే కార్యక్రమం ప్రారంభించడం చేయడం జరిగింది. అన్ని దశల వారీగా ఈ వారం రోజుల్లో పట్టణంలో అన్ని వార్డులలో ఎక్కడైతే చీకటి ఉందో, ఎక్కడైతే కొన్ని మా లో ఏరియాస్ ఉన్నాయో వాటిలో కూడా మనం లైట్లు బిగిస్తున్నాం. ముఖ్యంగా పట్టణ ప్రజలతో కోరేది ఏమంటే రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క సెంట్రల్ మీడియంలో మనకైతే కోనాకార్పస్ మొక్కలు ఉన్నాయో వాటిని కాట్ కట్ చేసినాం. సో ముఖ్యంగా కోనాకార్పస్ మొక్కలతో ఎటువంటి ప్రమాదం లేదు. ఎందుకంటే ఎప్పుడు ప్రమాదం అంటే కోనాకార్పస్ మొక్కలతో ఆ యొక్క కోనాకార్పస్ మొక్క అనేది వృక్షంగా మారి ఆ వృక్షంలో నుండి పుప్పొడి రేణులు బయటకు వస్తే అవి మనం పీల్చుకుంటే మాత్రమే శ్వాసకోశ వ్యాధులు వచ్చే అవకాశం ఉందని తెలిసింది. కానీ శాస్త్రీయంగా ఎక్కడ కూడా ప్రూవ్ కాలేదు. అయినప్పటికీ ప్రజల యొక్క భావన దృష్టిలో పెట్టుకొని మనం యొక్క కోనాకార్పస్ మొక్కల్ని కట్ చేయడం జరిగింది. వాటిని ట్రిమ్మింగ్ చేసి వాటిని కూడా పొజిషన్ మనం పెట్టుకొని మిగతా కూడా ఏదైతే మనకు మీడియన్ ఉందో దాంట్లో మనం బోగన్విల్లా ప్లాంట్స్, మరి రకరకాల పూల మొక్కలు కానీ షాడో ప్లాంట్స్ కానీ నాటి మన యొక్క జమ్మికుంట పట్టణాన్ని తప్పకుండా ఒక beautiful clean and clean city, దాంతోపాటు కూడా ఒక బ్యూటిఫుల్ సిటీగా మార్చడానికి మా యొక్క సిబ్బంది, ఇంజనీర్ గారు, టౌన్ ప్లానింగ్ సిపిఓ గారు, మా మేనేజర్ గారు, అందరు సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది, శానిటేషన్ గారు అందరు కూడా రేయింబవళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు. ఎందుకంటే మాకు ఇక్కడ ప్రజల యొక్క సహకారం ఆ విధంగా ఉంది. మేము పనిచేయడానికి కారణం ముఖ్యంగా ప్రజల యొక్క సహకారం, మన పాత్రికేయ మిత్రుల సహకారం, మనకు నాయకుల సహకారం ఉంది కాబట్టి మనం ముందుకు సాగుతున్నాం. రాబోయే రోజులు తప్పకుండా జమ్మికుంట మున్సిపాలిటీని స్టేట్లోనే ఒక మంచి పురపాలక స్థాయి ముఖ్యంగా బాధ్యత నుంచి మా వంతు కృషి చేస్తాం. ముఖ్యంగా మీకు అందరికి తెలిసిందే, జమ్మికుంట మున్సిపాలిటీ అనేది రాష్ట్రంలో ఉన్న నూట యాభై ఒక్క మున్సిపాలిటీలో ఈ యొక్క పన్ను ఆస్తి పన్ను వసూల్లో రాష్ట్రంలో మొదటి స్థానం నిలిచింది. ఈ యొక్క ఫైవ్ పర్సెంట్ రిబేట్లో కూడా ఈ రోజు వరకు మనం మొదటి స్థానం ఉన్నాం. తప్పకుండా ఈ five percent rebate property tax collection కూడా ప్రజల యొక్క సహకారం చాలా ప్రశంసనీయం. వాళ్ళకి ప్రత్యేకంగా పట్టణ ప్రజలకు, గృహ యజమానులకు మరియు వ్యాపార సంఘాలకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే వారి సహకారం మరవలేనిది, వారు సహకరిస్తున్నారు కాబట్టి మన యొక్క జమ్మికుంట పురపాలక పురపాలిక ఈరోజు రాష్ట్రంలో ఈ ఫైవ్ పర్సెంట్ రిబేట్లు కానీ ఫైవ్ ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ కానీ ముందు వరుసలో ఉంటుంది. రాష్ట్రంలో ముందంజలో వచ్చింది. రాబోయే రోజుల్లో కూడా పట్టణ ప్రజల సహకారంతో మరియు స్థానిక నాయకుల సహకారంతో మరియు జిల్లా కలెక్టర్ గారు, స్పెషల్గా మన యొక్క ప్రత్యేక అధికారి గారు ప్రఫుల్ దేశాయ్ గారి సహకారంతో ముఖ్యంగా కూడళ్ళు, ముఖ్యంగా జంక్షన్స్ ఏర్పాటు చేయడానికి కొత్తపల్లి జంక్షన్ కానీ మిగతా జంక్షన్ కూడా ఏర్పాటు చేయడానికి మనం ప్రణాళిక రూపొందించినాం. రాబోయే రోజుల్లో ఈ పనులను కూడా స్టార్ట్ చేస్తామని తెలియజేస్తున్నాం.